ఆహా చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చెల్లి సైగా చేసేను నీ కోసమే. ఆహా ఆహా చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చెల్లి సైగా చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, ఆహా మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయడా నీకు బిగువేలరా, రారా కొగల తీరా. ఆహా పొదరెండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలో నా రాగాలు చుమ్మన్నవి. ఆహా పొదరెండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలో నా రాగాలు చుమ్మన్నవి. ఆటాడవా సయాటాడవా, ఆహా ఆటాడవా సయాటాడవా, నీ పద చూపుతో నన్ను వేటాడవా. ఓయ్ బాబు,
ఏ గల్ గల్ చప్పుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రవికలు తెస్తానే.
అవునా బాయ్?
ఏ గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా, ఆనుజ ఆశపడితేనే నీ మీద, ఓ మరదాల నీ మేనమామనోనే కాదా. ఏ గుండీల రవికా తొడిగి ఎడ్ల బండెక్కి నువ్వు పోతుంటే నీ జబ్బల నడుమా చూసి నా గుండెల్లో వాన కురిసే, ఆజులేసుకోవే.
నా దెబ్బకు ఆ కుక్కలే గమ్మున అయిపోయా. ఈ పాప చిన్న పాప.
అబ్బాయి ఓయ్.
పాప పాట పాడి నాట్యం చేస్తావా?
అవునండి. డబ్బులేవి
చెక్కలు చెక్కలు ఆడితే దుడ్లు ఇస్తారేమా?
ఇంకెట్లా?
పాట పాడితే ఎట్లుండల్లా?
ఎలా ఉండాలి?
అభినందన మందారమాల, అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల.
ఆహా
స్త్రీ జాతికి ఏ నాటికి, స్త్రీ జాతికి ఏ నాటికి స్మరణీయ రసనీయ వీరాగ్రహిని అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా.
ఆహాహా
వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా, వెన్నెల కన్నులు నిన్నే చూ, నీ చూపు నా రూపు వరించనా, నీ చూపు నా రూపు వరించనా.
చూడగా అవులే.
నా గుండెపై నీ ఉండగా, నా గుండెపై నీ ఉండగా, దివితానే భువిపైకి దిగి వచ్చన అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల.
ఆహా అవునబ్బాయి. రై
నాకే ఎట్లుంటే నీకెట్లుంది అంటే చెప్తా
వెంకటేశ్వరకేళ్ళరా.
పాపా.
ఓయ్
సరే, అంత చందంగా ఉన్నావు. మంది ఏ ఊరండి?
మా ఊరా మా ఊరా
దీన్ని శవన్న చెక్ చేపించాల్సిందే.
సెవెన్ అంటే ఏందిరా?
నువ్వేమో ఎదైన ఇట్లుండవు.
ఏదంటే
ఏ దిశ
ఏ డిష్ అంటే ఏందిరా?
అది పెద్ద కథ ఉందిలే, దాని కథ వద్దు.
అబ్బాయి
పోయిస్తావు పెద్దమ్మా.
సరేనండి.
మన దేవురు పాపా.
తెలుపుదలకి సవతలారి.
సరే,
ఆహా గుత్తి బల్లారి దేశము గువలమ్మే దాన్ని మామ కవితలమ్మే దాన్ని నేను. ఆహా గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాన్ని మామ కౌసలమ్మే దాని నేను. ఆహా గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాని మామ కౌసలమ్మే దాని నేను.
ఏమరా బండి? ఏం బండి వాటి పడిపోతుంది బండి.
అబ్బాయి మాది గుత్తి.
మీది గుత్తా?
అవును తెలురా
ఎవరు మొయ్ గుత్తి మాది, మీది ఎట్లయితుంది?
గుత్తి మీద.
ఏ వెంకటేశ్వర ఎవరిదా? అది కదా నేననే గుత్తి మాదే.
రే గుత్తిలో మా అమ్మకు పుడతావా, మా అక్కకు పుడతావా, నా చెల్లెలకు పుడతావా, నా మరదాలు పుడతావా, నా ఎనిమిది పుడతావా, నా ఉన్నమనాలు పుడతావా, నా ముందు పుడతావా, నా వెనుక పుడతావా, నా పొట్ట నువ్వు ఎవరికి పుట్టినావు గుత్తిలో?
నీది నోరా ఈ నాగేపల్లి గొంత అంట. మంచి ఓలైపోయి కదప్ప మాకు.
అబ్బాయి
నీకే నేను సైకి చేస్తాను.
యానా బట్ట సైగ చేస్తా.
దాడున్నాయి చూడు ముగ్గురు మరాఠీలు,
ముగ్గురు మరాఠీలు ఫుల్ అయిపోయినాయి అవి.
అన్నీ అయిపోయినాయి ఇంట్లే. మంచి మంచు పొట్టుకెళ్ళి పెడతాందా?
ఏమండి
కానీ కానీండా
మాది గుంతకల్ల కాడ గుత్తి.
దూరం ఉండే గుత్తా మీ వృత్తి కోలమ్మే వాళ్ళు మన పుట్టినిల్లండి.
అవునబ్బాయ్ అవును.
అవురా వాళ్ళు బల్లారి దేశం వాళ్ళు బాలు ఆహా బాలు బాలు బల్లారి దేశం నాది పుట్టినిల్లురా మామ, నాది పుట్టినిల్లు మామ.
పుట్టినిల్లురా
ఓరోరి మామ వయ్యారి మామ
మా ఊరు చూడు అంటే కదా చిన్నపడి నాకు.
అంటే బాబు బాలు బల్లారి దేశము మాది పుట్టినిల్లు.
బాలు బల్లారి దేశము మీది పుట్టినిల్లా?
అవును.
మీ అత్తగారిల్లండి?
అవురా అంకి డంకీల కోట అంకి ఒరే అంకి డంకీల కోట నాది అత్తిల్లురా మామ, నాది అత్తిల్లు మామ. ఓరోరి మామ
మాది అత్తిల్లురా, మాది అత్తిల్లురా, మాది అత్తిల్లురా.
వయ్యారి మామ మా ఊరు మామ. నాది చూడు.
దీని యొక్క మిసికిలాలతో అటుకు నిలిపేస్తాను మీరే. మంచి ఇటుక పిల్ల తీసుకొని వేసేస్తాను నేను.
రే.
ఏం అదే పని పట్టినారు, అంత ఆత్రమేమో కాదు, అడిగితే రాదు.
అడిగితే ఏటికి పోయేది?
అదే డ్యాన్స్ చేసేకంట.
నా బట్టలు పట్టుకంటే సిగ్గులే నీకు లేదరా? వదులు సుత్తు సైడ్ కాలంలో వేసి పూట తొక్కేస్తట్లనే.
అయ్యో అంత పని ఏమిలే, కొంచెంసేపు రూమ్ లేక వేస్తే చాలు తొస్సా.
రూమ్ ఓళ్ళేసేదానికా?
ఎట్లా బండి అయినా తుస్సా.
బాగా అనుభవం నాయన నీకు బాబు. రాముడు
చాలా మంది.
అంకిడంకీల కోట మాది అత్తగారిలండి.
ఆహా, మీరు ఎక్కడ దిగినారు పాపా?
అవురా ఊరికి ఉత్తరానా ఉత్తరానా ఓ పల్లికి పరమట ఉంది, మామిడి తోటము మామిడి తోటము.
పరమాత్మ
అవురా
రా, ఎక్కడ వెళ్ళిపోతాండవా?
మామిడి మామిడి
బాబురే బాబు, బాబురే బాబు,
ఆగో స్వామి,
పాపా ఊరికి ఉత్తరానా దక్షిణానా పరమట
ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లకి పరమట, అగో మామిడి తోపు.
మామిడితో హో ఏమట్ల మాట్లాడుతావు?
ఆ స్వామి, ఆ మేము కొంగలు తింటాము, మాది మాట యాస, మీది మాట కురస.
మీది మాట యాస.
అగో స్వామి,
ఎక్కడెత్తల్లా? ఎత్తనంటే ఎక్కడే ఎత్తనంటే ఎత్తమ్మా. సరే పాపా, ఇంతేనా?
ఏందంట అండి?
నువ్వేమన్నా పని బాటలు చేస్తావా?
నేను చేసే పని బాటలు తెలుపుతా.
అలాగనే తెలపండి.
జై లక్ష్మీ రమణ గోవిందో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామో రామ గోవింద.
గోవిందా.